ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు ఎవడో కింద కామెంట్ చేసిండు, నువ్వు హీరోవా, ఆశకు అద్దు ఉండాలి. ఆశకు అద్దేం లేదు, కొంచెం కొంచెమే ఆశలు ఉన్నాయి, ఏమో ఏడుదాకా పోతామో తెలియదు, ఇది ఆశనా అత్యాశనా తెలియదు. ఇక్కడ దాకా వచ్చినాము, ఇంకా కష్టపడతాము. మా మేము నమ్మిందే ఒకటి, కష్టపడదాం కష్టపడదాం కష్టపడదాం. ఒక్కొక్క రోజు మేము గ్రూ టెట్ ప్రిపేర్ అయినప్పుడు, గ్రూప్స్ ప్రిపేర్ అయినప్పుడు ఇరవై నాలుగు గంటల ఇరవై గంటలు ఇరవై రెండు గంటలు చదువుకొని రా జాబులు కొడదామని చెప్పి కష్టపడ్డ ఆ కష్టం అంతా ఇటువైపు షిఫ్ట్ చేసుకున్నాం మేము. రోజుకు ఇరవై గంటలు, ఇరవై రెండు గంటలు, ఇరవై నాలుగు గంటలు కష్టపడి మళ్ళీ తెల్లారి షూటింగ్ పోయి ఆలోచించుకొని ఆలోచించుకొని అసలు ఆ కష్టం అన్నది ఇప్పుడు ఆలోచిస్తుంటే నిజంగా అంత కష్టపడ్డామా అని చెప్పి అనిపిస్తుంది. సో ఆ కష్టం ఊరికే పోలేదు, మా అందరికీ మీ అందరి ప్రేమ ద్వారా అంత రెట్టింపై వస్తుంది. ఇదే బలంతోనే ఇంకొక ప్రాజెక్ట్ తీస్తాము, ఇట్లే సపోర్ట్ చేస్తూ ఉండండి. మన మన వీళ్ళందరికీ తెలవాలి, ఎస్ వీళ్ళు మంచి క ఎందుకంటే వాళ్ళకి తెలిస్తేనే వాళ్ళు ఇంకో కథకు మనకు అవకాశం ఇస్తారు, లేకపోతే ఇది ఇక్కడనే ఈ సంతోషం ఇక్కడనే అయిపోతుంది. ఇక్కడ ఆగద్దు అంటే మాత్రం స్టాలిన్ సినిమాలు చెప్పినట్టు ఒక ముగ్గురు చెప్పుర్రి, ఒక ముగ్గురు చెప్పుర్రి, ఒక ముగ్గురు చెప్పుర్రి లెక్క ప్లీజ్ రిక్వెస్ట్. ఎందుకంటే మా యూట్యూబ్లో రిలీజ్ అయితే అది ఏం కాదులే, అదే ఊసత్తది అదే అనుకుంటాం, కానీ దీనికి ఒక పారామీటర్ ఉంటుంది. ఇప్పటికి వెరీ హ్యాపీ ఏంటంటే ట్రెండింగ్ వన్లో ఉంది. అన్ని లాంగ్వేజ్లల్లా ఇండియా మొత్తం తీసిన అన్ని కంటెంట్ల కంటెంట్లల్లా తమిళ్, కన్నడ, మలయాళం అన్ని కంటెంట్లల్లా మన కంటెంట్ టాప్ టెన్లో ట్రెండింగ్ వన్లో మనది నిలిచింది. ఇది ఏదో సాధించడం మన గట్టి ఫీలింగ్ ఉంది. ఇంకొంచెం సపోర్ట్ చేసి మీరు ఇంకా పది మందికి చెప్తా ఉంటే ఆ వ్యూయర్షిప్ పెరుగుతూ ఉంటుంది, ఆ స్ట్రీమింగ్ పెరుగుతూ ఉంటుంది, సబ్స్క్రిప్షన్లు పెరుగుతూ ఉంటే దాంతో మన దమ్మేందో వాళ్ళకి అర్థమవుతుంది. అర్థమైతే వాళ్ళే మళ్ళీ పిలిచి ఇంకో ప్రాజెక్ట్ చేయరా అంటారు. ఆ దమ్ముని నిరూపించుకోవాలంటే మీ అందరి ప్రేమ ఆప్యాయతలు సబ్స్క్రిప్షన్ల రూపంలో రావాలి మాకు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఆశ కద్దుండాలి పోయి ఎస్ వీడు అయిండ్రా అనే పేరైతే రావాలి.